KVV Prasad, ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. రాష్ట్ర ప్రభుత్వం నీటి సంఘాల ఎన్నికలు నిర్వహించాలని, 3 వారాల్లోపు ఎన్నికల ప్రక్రియ పూర్తి చేయాలని నిన్న జరిగినటువంటి మంత్రివర్గ సమావేశంలో నిర్ణయించినట్లుగా ఇవాళ వార్తలు వచ్చినాయి. సంతోషం, చేయాల్సిందే, నీటి సంఘాల ఎన్నికలు జరపాల్సిందే. ఉన్నటువంటి పరిస్థితుల్లో గత 5 సంవత్సరాలుగా గత ప్రభుత్వం హయాంలో పూర్తిగా నీటి సంఘాలని నిర్వీర్యం చేశారు. ఏ ఒక్క పని నీటి సంఘాల ఆధ్వర్యంలో వాళ్ళకి డబ్బులు కేటాయించడం కానీ, పనులు చేయటం కానీ ఏమీ పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. అందువలనే అనేక ప్రాజెక్టుల గేట్లు కొట్టుకుపోయినాయి, ప్రాజెక్టులే కొట్టుకుపోయినాయి. అదేవిధంగా సాగునీటి కాలువలకి మరమ్మతులు లేవు. కాబట్టి చివరి భూములకి ఏ కాలువకి కూడా లేదు, ఏ మేజర్కి కూడా చివరి భూములకి నీళ్లు అందక ఇవాళ రైతాంగం ఇబ్బంది పడుతున్నారు. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని మరి ప్రభుత్వం ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఇవి నీటి సంఘాలకి ఎన్నికలు నిర్వహించాలనేటువంటి ఆలోచన చేస్తున్నట్లుగా కనపడుతుంది. సంవత్సరాల నుంచి మరి నీటి సంఘాలకి ఎన్నికలు కూడా లేవు. ఎన్నికలు జరపాల్సినటువంటి సమయం కూడా వస్తూ ఉంది. అయితే ఇక్కడ ప్రభుత్వం కూడా ఆలోచన చేయాల్సింది, ఈ ప్రక్రియను ఏదో అత్యంత త్వరగా పూర్తి చేయటము అనేటువంటిది కరెక్ట్ కాదు. ఇప్పటికే ప్రభుత్వం దగ్గర నిధులు లేవు. మరి ఎన్నికలు పూర్తయినా వెంటనే నిధులు ఎక్కడి నుంచి వస్తాయి? కేవలం ఈ ఎన్నికల ప్రక్రియతో ఇవాళ రైతాంగంలో అలజడి మొదలైంది. ఏది సాగునీటి మరమ్మతులు చేయటంలో కానీ, కాలువల మరమ్మతులు చేయటం కానీ, గుర్రపు డెక్క, నాచు వీటన్నిటిని తొలగించడంలో కానీ మరి ప్రభుత్వం చేయాల్సినటువంటి పనులు, అధికారులు చేయాల్సినటువంటి పనులు జరగట్లా. కాబట్టి త్వరగా ఎన్నికలు నిర్వహించి దాదాపు ఎన్నికల ప్రక్రియ పూర్తయ్యేదానికి నెల రోజులు టైం పడుతుంది. ఈ నెల రోజులు దీన్ని ఏదో వాయిదా వేయాలని, పనుల వైపు దృష్టి సారించకుండా ఎన్నికల పేరుతో రైతాంగం ఈ ఎన్నికల్లో నిమగ్నమయ్యేటట్టు ఆలోచన చేయాలని ప్రభుత్వం సంకల్పంలాగా అనిపిస్తా ఉంది.
ఎన్నికలు నిర్వహించే ముందు ఇతర రాజకీయ పార్టీలు, రైతు సంఘాలు, రైతులు వాళ్ళ యొక్క ఆలోచనను కూడా దృష్టిలో పెట్టుకొని వాళ్ళ యొక్క అంగీకారం కూడా తీసుకొని ఈ ఎన్నికలు నిర్వహిస్తే మంచిగా ఉంటుంది. ఆ రకంగా ప్రభుత్వం తొందరపాటు చర్యలు లేకుండా ఈ రకమైనటువంటి అందరి అభిప్రాయాలు తీసుకొని ఈ ఏదో రెండు వారాల్లో 3 వారాల్లో ఈ ప్రక్రియని పూర్తి చేయాలనేటువంటి ఆలోచన కన్నా ఇప్పటికే మరి అనేక మంది సభ్యులుగా ఉండుంటారు. మరి ఆ సభ్యులు ఉన్నారా లేదా, వాళ్ళు రెన్యువల్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అట్లాగే కొత్త సభ్యులను చేర్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ ప్రక్రియ మొత్తం ఈ 3 వారాల లోపు జరగటం అంటే కొంచెం కష్టంగా ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం పునరాలోచన చేసి మరికొంత సమయం తీసుకొని ఎన్నికలు నిర్వహిస్తే బాగుంటుంది. ఆ రకంగా ఆలోచన చేయాల్సిందే ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పక్షాన ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు.